హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా మన ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నంలోని చాముండేశ్వరి దేవాలయానికి అయితే వచ్చేసాము. సో ఈ దేవాలయంలో జూన్ రెండవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. సో మన నెల్లూరు జిల్లాలో గ్రామ బ్రహ్మోత్సవాలలో ప్రాముఖ్యత చెందిన బ్రహ్మోత్సవాలు ఈ గంగపట్నం బ్రహ్మోత్సవాలు చాలా బాగుంటాయి అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ ట్రాక్టర్లలో, ఆటోలలో వచ్చి ఇక్కడ రాత్రి నిద్రిస్తారు కూడాను జాతర టైంలో. సో కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి, ఏ రోజు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అయితే అందిస్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే please subscribe the channel and like the video and అలాగే కామెంట్ the video. So ఈ టెంపుల్కి అయితే మనం రావాలి అంటే మనం మైపాడుకి వచ్చినప్పుడు మైపాడు నుంచి త్రీ కిలోమీటర్స్ అనమాట. సో అందరూ సండేస్ కానీ హాలిడేస్ కానీ అలా బీచ్కి వస్తుంటారు అనమాట, సండే మైపాడు బీచ్. సో అలా వచ్చినప్పుడు ఈ బీచ్ నుంచి త్రీ కిలోమీటర్స్ కాబట్టి వచ్చినప్పుడు ఈ ప్లేస్ని అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. సో ఇక్కడికి ఎలా రావాలంటే మనకు నెల్లూరు నుంచి బస్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఈ బ్రహ్మోత్సవాల టైంలో నెల్లూరు టూ డిపో అంటే ఆత్మకూరు డిపో నుంచి కూడా నెంబర్ ఆఫ్ బస్సెస్ సౌకర్యం అయితే ఉంటుందని చెప్పి చెప్పారు. సో ఇక్కడ నుంచి మనం ఇందుకూరుపేట, నెక్స్ట్ అలాగే మైపాడు, మైపాడు నుంచి మనం గంగపట్నంకి రావచ్చు. లేదా అంటే కొత్త కాలువ, పల్లెపాలెము, నిడుముసలి, రామాయపాలెము నుంచి మనము ఇక్కడికి రావచ్చు అనమాట. సో అది ఇదైతే నెల్లూరు నుంచి ఒక ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. సో కాబట్టి ఇవైతే మనకు ట్రాన్స్పోర్టు. వీటికి చేరుకోవడానికి మనం ఎలా చేరుకోవాలి. రీసెంట్గా ఏంటంటే ఇక్కడ గజస్తంభాన్ని చేసే గజస్తంభాన్ని స్థాపించారు. నెక్స్ట్ అలాగే ఇక్కడ కాలభైరవ దేవాన్ని కొంచెం డెవలప్ చేశారు, కొత్తగా కట్టారనమాట. సో ఈ ఆలయంకి వస్తే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ పెద్ద కోనేరు కూడా ఉంటుంది. శుక్రవారం పూట అమ్మవారికి పొంగళ్ళు పెడతారు. నెక్స్ట్ అలాగే మనకి ఆదివారం కానీ మంగళవారం కానీ బలిస్తారనమాట. అంటే కోడి కానీ మేకలను కానీ ఇలా బలిస్తుంటారు, అది అమ్మవారి ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారన్నమాట. సో ఈ ఆలయ చరిత్రను అయితే మనకి యూట్యూబ్ ఛానల్లో ప్రీవియస్లో అందించున్నాను. సో ఆ లింకు కూడా మన డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో దానిలో అయితే చూడండి. ఇక్కడ బ్రహ్మోత్సవాల గురించి మాత్రమే ఈ వీడియో అనేది నేను చెప్తాను. సో మనకి బ్రహ్మోత్సవాలు అయితే రెండో తేదీ ప్రారంభమవుతాయి. సో అలాగే పదో తేదీ కళ్యాణం ఉంటుంది, పదకొండో తేదీ వసంతోత్సవము, గ్రామోత్సవము ఉంటాయి అన్నమాట, గంగోత్సవము. అలాగే పన్నెండో తేదీ రథోత్సవము, అలాగే పదమూడో తేదీ తెప్పోత్సవం, ఇలా మెయిన్ మెయిన్ డేట్స్ అన్నమాట. సో అయితే మనకి ఏ రోజు ఎలా ఉంటుందో ఈ వీడియోలో చెప్తాను. సో మనకి రెండో తేదీ అయితే ఫస్ట్ అంకురార్పణ ఉంటుంది, అలాగే ధ్వజారోహణం ఉంటుంది. మూడో తేదీ ఉదయం రాత్రి రెండు చప్పర ఉత్సవం ఉంటుంది. నాలుగో తేదీ అయితే ఉదయం చప్పర ఉత్సవం ఉంటుంది, సాయంత్రం ఏనుగు వాహనం ఉంటుంది. ఐదో తేదీ అయితే ఉదయం చప్పర ఉత్సవం ఉంటుంది, సాయంత్రం సింహవాహనం ఉంటుంది. ఆరో తేదీ అయితే ఉదయం చప్పర ఉత్సవం ఉంటుంది. సో మళ్ళీ అలాగే సాయంత్రము పులివాహనం ఉంటుంది. ఏడో తేదీ అయితే ఉదయం చప్పర ఉత్సవం ఉంటుంది, అలాగే సాయంత్రం అశ్వవాహనం ఉంటుంది. సో ఎనిమిదో తేదీ ఏంటంటే చప్పర ఉత్సవంతో పాటు పులివాహన ఉత్సవం అనేది కూడా ఉంటుంది. తొమ్మిదో తేదీ కూడా ఏంటంటే చప్పర ఉత్సవంతో పాటు సింహవాహన ఉత్సవం కూడా ఉంటుందన్నమాట. సో మెయిన్ ఏంటంటే పదో తేదీ కళ్యాణం ఉంటుంది. సో పదో తేదీ కళ్యాణం అని పదకొండో తేదీ ఏంటంటే వసంతోత్సవం, అలాగే త్రిపుర సర్ప ఉత్సవం, అలాగే గంగపోత్సవము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, ఊరేగింపు ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే చరిత్రలో ఏం చెప్తారంటే కళ్యాణం తర్వాత ఏంటంటే ఇక్కడ బయట వాళ్ళని ఎవరు ఉంచరు, ఓన్లీ గంగపట్నం వాళ్ళు మాత్రమే ఉండాలి. ఎందుకంటే అమ్మవారికి దున్నపోతుని బలిస్తారనమాట. సో ఈ దున్నపోతుని బలిచ్చినప్పుడు రక్తం అనేది భూమి మీద పడకుండా అమ్మవారు నాలుకతో మొత్తాన్ని తీసుకొని అలాగే ఆ బలిచ్చిన దున్నపోతుని భూభాగంలో పూడుస్తారు. సో ఇక్కడ ఆచారం ఏంటంటే అమ్మవారి యొక్క అక్కా చెల్లెలైన నూట ఎనిమిది దేవతలందరికీ ఈ దీన్ని ప్రసాదంగా స్వీకరిస్తారనమాట. సో అందుకని అక్కడ బయట వాళ్ళని అయితే ఉంచరు. సో ఆ రోజైతే లోకల్ వాళ్ళు అయితే చాలా శక్తులు అనేవి వస్తుంటాయి. సో కాబట్టి బయట వాళ్ళు ఉంచరు, అక్కడ వాళ్ళు మాత్రమే చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకా మా పన్నెండో తేదీ చెప్పాను, పదమూడో పన్నెండో తేదీ వచ్చి రథోత్సవం ఉంటుంది, అలాగే నిప్పుల గుండము ఉంటుంది. నెక్స్ట్ అలాగే తీర్థవాద సంస్థ సముద్ర స్థానం ఉంటుంది, పల్లికాపు వాళ్ళు చేస్తారనమాట. నెక్స్ట్ అలాగే పదమూడో తేదీ వచ్చేసి తెప్పోత్సవం ఉంటుంది పుష్కరిణిలో. సో ఇవి ఇక్కడ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు. సో మీరైతే మిస్ అవ్వద్దు, నేనైతే వెళ్ళడానికైతే ట్రై చేస్తాను. సో వెళ్ళినప్పుడు మీకు అక్కడ వీడియో కూడా అందిస్తాను. సో ఇదే అండి శ్రీ చాముండేశ్వరి దేవాలయం యొక్క బ్రహ్మోత్సవాలు. సో మరొక ఆలయ దర్శనంలో కలుద్దాం. Thank you, thank you very much.